చరణ్ పల్లవికి టిఫిన్ తినిపిస్తూ ఉంటాడు కదా, ఇక మొత్తం తినిపించడం అయిపోగానే సరే అయితే ఇక నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్తాను అని చెప్పి చరణ్ లేచి నిల్చోగానే తన పాకెట్లో నుంచి స్లిప్ జారి మంచం మీద పడుతుంది. అయ్యో ఈ స్లిప్ పల్లవి చూసేస్తుందేమో పడుతూ ఉంటాడు. చూడనివ్వకుండా పట్టుకోబోతూ ఉంటే పల్లవి ఆ స్లిప్ లాక్కొని ఏంటిది ఏంటిది చూడనివ్వు అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది. అయితే రెస్టారెంట్ నుంచి దోశ తెప్పించినట్టుగా బిల్ కనిపిస్తుంది. అంటే ఈ దోశ వేయలేదన్నమాట, రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చావు కదూ, నీదే కదా ఈ బిల్లు అని చెప్పి అవి అప్పుడు చరణ్ అంటాడు, అబే లేదు నాది కాదు ఇది అనగానే నీది కాకపోతే నీ దగ్గర ఎందుకు ఉంటుంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటే ఇందాక చంటి తెప్పించుకున్నట్టున్నాడు, వాడు తినేసి ఆ బిల్ నా దగ్గర పెట్టినట్టున్నాడు అనగానే తాను తింటే బిల్ నీ దగ్గర ఎందుకు ఉంటుంది అనగానే ఏంటి ఇప్పుడు ఏదో పెద్ద పోలీస్ ఆఫీసర్ లాగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నావు, తనదే ఆ బిల్లు నా దగ్గర పెట్టాడు అంతే అని చెప్పి నిజం చెప్పు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. అప్పుడు చరణ్ అబ్బా ఇప్పుడు ఏంటి నాకు దోశ వేయడం రాదు, నువ్వు దోశ వేసి తీసుకొస్తానని నీకు చెప్పాను, ఇక చెప్పాను కదా అని చెప్పి ఆర్డర్ వేసి తీసుకొచ్చాను అంతే, ఏదో ప్రేమ కొద్దీ నువ్వు ఆకలితో పడుకోవడం ఇష్టం లేదు కాబట్టి తీసుకొచ్చాను అంతే అని చెప్పి చరణ్ అలా చెప్తూ ఉంటే అప్పుడు పల్లవి ఏంటి ఏమన్నావు అని చెప్పి అంటుంది. అదే ప్రేమ కొద్దీ అని చెప్పి చరణ్ అలా చెప్పి ఏ ప్రేమ అంటే ఆ ప్రేమ అని చెప్పి నువ్వు ఏదేదో ఏం ఊహించుకోకు, ప్రేమ గుడ్ నైట్ బాయ్ అని చెప్పి అక్కడి నుంచి చరణ్ వెళ్ళిపోతాడు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇటు గుండమ్మ వాళ్ళ ఇంట్లో చూపిస్తారు. గుండమ్మ ఏమో అందరినీ టిఫిన్కి రండి, టిఫిన్ రెడీ అయిపోయింది, టేబుల్ మీద పెట్టాను, ఏమండి మామయ్య గీత వైష్ణవి రండి అని చెప్పి పిలుస్తుంది. ఇక అన్నీ అక్కడ సర్ది కిచెన్లోకి వెళ్ళి ఇంకేవో తేడానికి వెళ్తుందనమాట. ఇక ఇటు వైష్ణవి గీత మా వాళ్ళ మామయ్య గారు అలాగే ఆదిత్య వీళ్ళంతా వచ్చి కూర్చుంటారనమాట. ఇక టిఫిన్ ఏముందా అని చెప్పి చూస్తూ ఉంటే నీకంతా ఇష్టమైన టిఫినే అని చెప్పి గుండమ్మ కిచెన్లో అని చెప్తూ ఉంటే ఇక ఇటు ఆదిత్య చెప్తూ ఉంటాడు అక్కడ వాళ్ళతోని టేబుల్ మీద కూర్చున్న వాళ్ళతోని, ఇంతకుముందు ఈ టిఫిన్ల కన్నా చాలా రుచిగా ఉండేవి, పల్లవి ఉన్నప్పుడు ఎంత బాగా చేసేదో అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి గుండమ్మ వస్తుంది. ఏంటి ఏదో మిస్ అవుతున్నాను అంటున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటే అబ్బాయి ఏం లేదు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే ఇక అక్కడున్న గీత అంటుంది, మా పెద్దమ్మ టిఫిన్లకి వంకలు పెడితే నేను ఊరుకుంటానా చెప్పకుండా అనగానే ఏమన్నారు వీళ్ళు అని చెప్పి గుండమ్మ అడుగుతుంది. అదే నువ్వు టిఫిన్లు బాగానే చేస్తావంట పెద్దమ్మ, కానీ నీకన్నా బాగా పల్లవి చాలా బాగా రుచిగా చేస్తుందంట, పల్లవి చేసే టిఫిన్ని పల్లవిని బాగా మిస్ అవుతున్నావని వీళ్ళు అంటున్నారు అని చెప్పి అనగానే అంతేలేండి, ఇన్ని సంవత్సరాలు నేను వండి పెడితే నా అవి బాగాలేదు, కానీ మొన్న మొన్న వచ్చి పల్లవి వంట చేసి పెడితే అవి బాగున్నాయి అనమాట, వాటిని తలుచుకుంటున్నారే అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇకప్పుడు అంటే నిజమే కదా చెప్పేది, అయినా పాపం ఆ పల్లవి ఎందుకు అక్కడికి వెళ్ళిపోయి ఉంది, ఇక్కడికి వచ్చి ఉండొచ్చు కదా మనతోని అని చెప్పి అక్కడ శ్రీనివాసరావు అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న వైష్ణవి అంటుంది, ఆ పల్లవి గోల ఎందుకు, తన గురించి ఇంతసేపు మనం మాట్లాడుకోవాలా, అయినా ఇంతకుముందు అత్తయ్య గారికి బాగలేదు కాబట్టి ఆవిడకి సేవ చేయడానికి ఇక్కడికి వచ్చి ఉంది, ఇప్పుడు ఆవిడకి ఎవరికో బాగలేదని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉంటుంది, పని కోసమే కదా అంటే శాలరీ కోసమే కదా డబ్బుల కోసమే కదా అక్కడ చేస్తుంది అనగానే డబ్బుల కోసం ఏం కాదు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే డబ్బుల కోసం కాక ఇంకా దేనికోసం ఏంటి? వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఉద్ధరించడానికి వెళ్ళిందా ఏంటి? అసలు ఆ పల్లవి గురించి తీసుకురావద్దు మీరు, అది అది అనాథ మొహంది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే అప్పుడు అక్కడ ఉన్న అదితి అంటారు, చూడు వైష్ణవి, నువ్వు ప్రతిసారి వైష్ణవి తక్కువ చేసి మాట్లాడుతున్నావు, నువ్వు మాకు వైష్ణవి ఏది పల్లవి ఏం కాదు మాకు అన్నట్టుగా మాట్లాడుతున్నావు, మా వరకు పల్లవి మాకు కూతురు లాంటిదే, కూతురే చెప్పాలంటే అని చెప్పి అనగానే ఇక ఇటు గుండమ్మ కూడా అంటుంది, అవును పల్లవిని చూస్తే ఏదో తెలియని ఆనందం, తను ఎదురుగా ఉంటే తన నా కూతురులాగే అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్కన వైష్ణవి మనసులో అనుకుంటుంది, కూతురులాగే ఏంటి, తనే నీ కూతురు, తను ఎదురుగా ఉన్న పక్కనున్నా ఇంకెక్కడున్నా నీకు మాత్రం నిజం తెలియనే తెలీదు అని చెప్పి అలా మనసులో అనుకుంటూ ఉంటుంది వైష్ణవి. ఇక ఇటు గుండమ్మ చెప్తుంది, అసలు పల్లవి అక్కడ ఉండడానికి కారణం నేను చెప్పడం వల్లే అక్కడ ఉంటుంది, నేను తన దగ్గర మాట తీసుకున్నాను అనగానే ఏం చెప్తున్నావు అమ్మా అని చెప్పి శ్రీనివాసరావు అంటారు. అవును మావయ్య, నేను అక్కడ అక్షత కోసమే, అక్షత జీవితం ఏమైపోతుందో అన్న ఇదితోనే నేను పల్లవిని అక్కడ ఉండమన్నాను అనగానే అప్పుడు ఇక ఇటు వైష్ణవి అంటుంది, ఏంటి నా కూతురు కోసం పల్లవిని అక్కడ ఉండడం అంటే ఏంటి, అదేంటి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు గుండమ్మ, అవును అసలు అంటే చంటికి మన అక్షతకి ఏ పరిస్థితుల్లో పెళ్ళయిందో మన అందరికీ తెలుసు కదా, అసలే అక్షత కొంచెం కంగారు ఇది ఎక్కువ, ఇష్టం వచ్చినట్టు ఆవేశంతో మాట్లాడేస్తుంది, తన మీద కోపంతో ఇప్పటికీ అసలు చంటి మీద కోపంతో ఇరిటేషన్తో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది, ఆ ఇదితోని తన కాపురం ఏం చేసుకుంటుందో ఏమో అని చెప్పి పల్లవిని అక్కడ ఉండమన్నాను, తను ఏమైనా గొడవలు వచ్చినా ఏమైనా ఉన్నా ఒకవేళ అక్షతని సరిచేస్తుంది కదా అని చెప్పి అక్కడ ఉండమన్నాను, నాకు మాట ఇచ్చింది కాబట్టి పల్లవి అక్కడ ఉంటుంది, అంతకుమించి అక్కడ జీతం కోసమో ఇంకేదేనికోసమో అక్కడే ఉండట్లేదు, నేను చెప్పాను కాబట్టి అక్కడ ఉంటుంది అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. సరే సరే టిఫిన్ చేయండి అని చెప్పి వడ్డిస్తూ ఉంటుంది గుండమ్మ. ఈ లోపల బల్లొచ్చి భుజం మీద పడుతుంది గుండమ్మకి. ఇక అప్పుడు గుండమ్మ కంగారుగా అబ్బా అబ్బా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అక్కడే ఉన్న గీత, బామ్మ చెప్పింది ఇంతకుముందు భుజం మీద బల్లి పడితే మంచిది కాదని, అపశకునం అంట అని చెప్పి అనగానే అప్పుడు శ్రీనివాసరావు, ఇవాళ కాలేజ్కి వెళ్ళొద్దమ్మా, ఏమైంది ఒక రోజు వెళ్ళకపోతే అనగానే అప్పుడు గుండమ్మ, అయ్యో మామయ్య ఇవన్నీ కూడా పట్టించుకుంటారా, ఏముంది ఏం కాదులే, ఈ చిన్న దానికోసం కాలేజ్కి వెళ్ళకుండా ఏంటి, కాలేజ్కి నేను వెళ్తా మావయ్య, ఏం కాదులే, నాకేమవుతుంది, అయినా బల్లి పడింది నా మీదే కదా, ఏమవుతుందో నేను చూసుకుంటాలే అని చెప్పి గుండమ్మ అంటుంది. మరోపక్క ఇటు చరణ్ వాళ్ళ బామ్మ మోకాళ్ళ నొప్పులతో అల్లడిపోతూ హాల్లోకి వచ్చి కూర్చుంటుందనమాట. ఏమైంది బామ్మ అని చెప్పి చంటి కాలేజ్కి రెడీ అయ్యి అక్కడికి వచ్చి అడుగుతూ ఉంటాడు. ఏం లేదురా, మోకాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి, బాగా నొప్పులుగా ఉన్నాయి అని చెప్పి అనగానే అప్పుడు చంటి, ఏముంది బామ్మ, నీ మోకాళ్ళు తీసేసి వేరే ఏమైనా సెట్ చేద్దాము అనగానే, నీ చదువు తెల్లారినట్టే ఉంది, ఉన్న వాటిని ఎలా ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని ఆలోచించాలి కానీ తీసేసి పెట్టేదేంటి అనగానే, అవును మరి కార్లు టైర్లు ఏమైనా పాడైనాయి అనుకో తీసేసి కొత్త ఏమో అలాగే ఇది కూడా అనగానే ఈ లోపల అక్కడికి చరణ్ వస్తాడు. ఏమైంది బామ్మ అనగానే, వీడి తెలివి చూడు తెల్లారినట్టే ఉంది అనగానే ఏమైంది అని చెప్పి ఇటు పల్లవి కూడా వస్తుంది. నాకు మోకాలు బాగా నొప్పిగా ఉంది అనగానే, నీకు వయసు అయిందిగా అందుకే ఇలా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు పల్లవి, వయసు అయితే ఒక్కాలే నొప్పి ఎందుకుంటుంది, ఇంకో కాలు కూడా నొప్పి ఉండాలి కదా, మాట్లాడితే మీనింగ్ ఉండాలి. బామ్మగారు నేనున్నాను కదా మసాజ్ చేస్తాను అనగానే నాయమ్మే నీకున్న తెలివితేటలు వీళ్ళకి ఎక్కడున్నాయి అని చెప్పి అలా బామ్మ పల్లవితో అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటే మాకు తెలివితేటలు లేవా, నేను కూడా చూడు మసాజ్ చేసి తెలుగులోనే మొప్పించుకుంటాను నీతోని అని చెప్పి ఇంకో కాలు ఇవ్వు అని చెప్పి నొక్కుతూ ఉంటాడు. నువ్వు సున్నితంగా నొక్కుతున్నావు, నువ్వెక్కడ నొక్కుతున్నావు అని చెప్పి పల్లవి అన్నంతోని ఆహా ఇప్పుడేంటో నేను చూపిస్తాను అని చెప్పి ఇక బాగా గట్టి గట్టిగా నొక్కేస్తూ ఉంటాడు చరణ్ బామ్మ కాలుని. నేనేం తక్కువ, నేను కూడా నొక్కుతాను అని చెప్పి ఇద్దరు పడి పడి నొక్కుతూ ఉంటే ఇక అప్పుడు బామ్మేమో మీరు నొక్కడమేమో కానీ మీరు కాలేజ్కి వెళ్ళండి, నా పీక నొక్కుతున్నట్టు అనిపిస్తున్నారు, ప్రాణాలు పోతున్నట్టు అనిపిస్తున్నాయి, మీరు నాకు నొక్కొద్దు పెట్టద్దు, 6 నెలలు సావాసం చేస్తే వీడు వాడేయనన్నట్టు వాళ్ళలాగా నువ్వేంటమ్మా పల్లవి అనగానే అయ్యో సారీ బామ్మ ఇప్పుడు మంచిగా నొక్కుతాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఏమీ వద్దు కాలేజ్కి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటే ఈ లోపల అక్కడ చంటి ఏమో వీళ్ళిద్దరు ఇలా గొడవ పడుతూ ఉంటే చిప్స్ తింటూ చూస్తూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి సుమలత అలాగే శాన్వి అక్షిత వాళ్ళు కూడా వస్తారనమాట. ఏంట్రా పొద్దునే చిప్స్ అని చెప్పి శాన్వి అంటూ ఉంటుంది. ఎప్పుడు చిప్స్ కావాలైనా ఇదిగో ఈ బ్యాగ్లో చూడు అని చెప్పి చరణ్ చూపిస్తాడు. బ్యాగ్లో కూడా చిప్స్ ఉంటాయి. ఇక అప్పుడు ఏంట్రా కాలేజ్కి చిప్స్ ఎందుకు అనగానే అవును మమ్మీ ఇప్పుడు కాలేజ్లో లెక్చరర్ చెప్తే వినాల్సింది ఏంటి చెవులే కదా, మరి నోరు ఖాళీగానే ఉంటుంది కదా, తింటే తప్పేంటి అనగానే వీడు ఎప్పుడు తిండి గోలే అని చెప్పి అక్షిత అంటుంది. అప్పుడు శాన్వి అసలు వీడికి ఈ తిండి గోల ఎక్కువైపోయింది కానీ అసలు వీడిని ఏదైనా బిజినెస్లో పెడితే పోద్దేమో అని చెప్పి శాన్వి అంటూ ఉంటే అవును నాకు కూడా అదే అనిపిస్తుంది అని చెప్పి సుమలత అనుకొని అమ్మ అక్షిత ఏదైనా ఆలోచించి ఏదైనా బిజినెస్ అని చెప్పి అక్కడి నుంచి సుమలత వెళ్ళిపోతే ఇకప్పుడు అక్కడున్న అనుకుంటుంది అక్షిత, అమ్మయ్య ఆంటీ నోటు దించే బిజినెస్ అని చెప్పి అన్నారు కాబట్టి మెల్లగా కాలేజీ గురించి నేను ఏదో ఒకటి చేసి కాలేజ్ నేను హ్యాండ్ ఓవర్ చేసుకునేలాగా చేయాలి, చంటిని ఏదో రకంగా దూకుతాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో అక్షిత. ఇక అందరూ కాలేజ్కి వెళ్దామని ఇంట్లో నుంచి బయటకు వస్తారనమాట. ఇకటేమో చరణ్ బైక్ తీస్తాడు, పల్లవి సైకిల్ తీస్తుంది. ఇక సుమలత ఇటు చంటి అక్షిత వీళ్ళేమో కారు ఎక్కుతారనమాట. రే నువ్వు కూడా కారు ఎక్కరచ్చు రావచ్చు కదా అని చెప్పి సుమలత చరణ్తో అంటూ ఉంటే అప్పుడు చరణ్ లేదు మమ్మీ నేను మ్యూజిక్ దాని మీద నేను అక్కడ వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి, నాకు పనుంది అని చెప్పి చరణ్ అంటూ ఉంటే సరే అని చెప్పి వీళ్ళు కాలేజ్కి బయలుదేరతారు సుమలత వాళ్ళు. ఇక సైకిల్ స్టార్ట్ చేస్తుందనమాట పల్లవి కాలేజ్కి వెళ్దామని. ఇక అప్పుడు చరణ్ అంటాడు కొంచెం నువ్వు నన్ను బతిమాలుకుంటే నిన్ను కాలేజ్ దాకా దింపుతాను నా స్కూటర్ మీద అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఏమీ అవసరం లేదు, నేను నిన్ను బతిమాలడమా అవసరమే లేదు, అయినా నువ్వేదో మ్యూజిక్ పని మీద ఎక్కడికి వెళ్తున్నా అన్నావు కదా అక్కడికి వెళ్ళు, నేను గుడికి వెళ్ళి కాలేజ్కి వస్తాను అని చెప్పి పల్లవి బయలుదేరుతుంది. ఇక ఇప్పుడు చరణ్ అనుకుంటాడు దీనికి ఒళ్ళంతా పొగరే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మరోపక్క సుమలత ఇటు అలాగే అక్షిత కాలేజ్కి వెళ్ళిపోతారు కదా. ఇక వాళ్ళిద్దరు క్యాబిన్లో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికి ట్యూషన్ అని చెప్పి మంచి నాకు idea ఇచ్చావు, 50-50 థౌసండ్ కలెక్ట్ అవుతుంది, చాలా మంచి idea ఇచ్చావమ్మా అని చెప్పి అనగానే ఆంటీ నాకు నా బుర్ర నిండా అసలు బిజినెస్ తెలివితేటలే ఆంటీ, అందుకే నేను ఇలాంటి ట్యూషన్ idea ఇచ్చాను, అసలు నాకు ఏదో ఒక బిజినెస్ అప్పచెప్పండి, అసలు ఏదో ఒకటి ఎందుకు ఈ కాలేజీ నాకు అప్పచెప్పారనుకోండి ఎంత బాగా డెవలప్ చేస్తానో చూడండి అని చెప్పి అలా అక్షిత చెప్తూ ఉంటే అప్పుడు సుమలత అంటుంది, అసలు చరణ్ ఆ మ్యూజిక్ అది ఇది అని చెప్పి దాని వెనకాల పడ్డాడు, లేదంటే నా కొడుకే ఈ కాలేజ్ని అప్పచెప్పేదాన్ని, వాడు ఎప్పుడు చూసుకుంటాడో ఏమో ఈ కాలేజ్ని అని సుమలత బాధపడుతూ ఉంటే అప్పుడు అక్షిత నేను చూసుకుంటా అనుకుంటే అని చెప్తూ ఉన్నాను కూడా నేను చూసుకుంటాను అని డైరెక్ట్గా, అయినా కూడా నా కొడుకు ఎప్పుడు చూసుకుంటాడని ఈవిడ చాదస్తం అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది సుమలతని మనసులో అక్షిత. మరోపక్క ఇటు వేరే ప్రిన్సిపల్ డైరెక్టర్ గారు ఉంటారు కదా, ఆయన ఫీజు కట్టించుకుంటూ ఉంటే స్టూడెంట్స్ ఇద్దరు వస్తారనమాట. సార్ మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు సార్, 50,000 అంటే కష్టం, ఒక 30,000కి చూడండి సార్ అనగానే, ఇదేమన్నా వెజిటేబుల్ బేరం అనుకుంటున్నారా 25,000 30,000 అనడానికి, 50,000 ఇస్తేనే మీరు పాస్ అయ్యేది అనగానే, అదేంటి సార్ పాస్ అయ్యేదేంటి, మేము బాగానే చదువుతాం కదా, క్లాస్లో లెక్చర్స్ కంప్లీట్ చేస్తారు, మేము అక్కడే చదువుతాము, మాకు సరిపోతుంది, ట్యూషన్ కూడా ఏం అవసరం లేదు అని చెప్పి ఆ ఇద్దరు స్టూడెంట్స్ అంటూ ఉంటే, అయినా మీరు ఇలా ఫీజు కట్టకుండా ఇలా చేస్తున్నామని యాజమాన్యానికి తెలిసిందనుకోండి, అక్కడ లెక్చర్స్ క్లాస్లో చెప్పరు, అప్పుడు వాళ్ళు చెప్పకపోతే మీరు ఎలాగ పాస్ అవుతారు, సో అందుకే ఎలాగోలాగా మీ పేరెంట్స్ని ఒప్పించి ఫీజు కట్టండి అని చెప్పి అనగానే, లేదు సార్ మా వల్ల కాదు, మేము పూర్ ఫ్యామిలీ అని చెప్పి అక్కడి నుంచి ఆ స్టూడెంట్స్ వెళ్ళిపోతారు. ఈ లోపల అక్కడికి సుమలత వస్తుంది. ఏంటండి గొడవ అని చెప్పి ఆయన అడుగుతూ ఉంటే, ఆ ఇద్దరు స్టూడెంట్స్ పూర్ ఫ్యామిలీ అంట, ఫీజు కట్టలేము అని చెప్పి అంటున్నారు అనగానే, ఏముంది వీళ్ళు పాస్ అయినట్టే ఇక, వాళ్ళు 50,000 కడితేనే, ఎంతంటే మిగతా లెక్చరర్స్ అందరికీ కూడా నేను కమాండ్ పాస్ చేస్తాను, క్లాస్లో ఎవరు కూడా సిలబస్ కంప్లీట్ చేయకూడదు అని చెప్పి ఎవరైతే ట్యూషన్కి వస్తారో వాళ్ళే అక్కడ సిలబస్ కంప్లీట్ చేసుకుంటారు, డౌట్స్ కూడా క్లారిఫై చేసుకుంటారు, కాబట్టి కాలేజ్లో ఏమి కంప్లీట్గా ఏ క్లాసెస్ జరగవు కాబట్టి వీళ్ళెవ్వరు ట్యూషన్లో జాయిన్ అవ్వని వాళ్ళు పాసే కారు అని చెప్పి సుమలత అలా చెప్తూ ఉంటే పక్క నుంచి చాటుగా ఐజీ స్టూడెంట్స్ ఎవరైతే ఫీజు కట్టలేమని చెప్పి అనుకున్నారో వాళ్ళు వింటూ ఉంటారనమాట. అమ్మ మేడం ఇంత పెద్ద ఆలోచన అని చెప్పి తెలుసుకుంటారు. ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.